రామచంద్రుడితడు, రామచంద్రుడితడు.
మన ధర్మాన్ని మనం పాటిస్తున్నామా లేదా, ఈ మూడు ఉద్దేశాల మీద స్వామివారు మనకి ఈ యొక్క పాదయాత్ర చేయటం జరిగింది. ఇప్పుడు స్వామివారి యొక్క నామం స్మరిస్తాం. ఆ నామాన్ని అందరం కలిసి స్వామితో కలిపి మనం స్మరిద్దాం.
You will pass through all difficulties by getting special ideas at that time. So you do this, definitely.
స్వామివారు ఇప్పుడు మనకి ఒక నామాన్ని ఉపదేశించారు కదా. స్వామివారు ఏమంటారంటే, రోజు ఒక అరగంట అయినా, లేకపోతే పొద్దున ఒక 15 నిమిషాలు, రాత్రి ఒక 15 నిమిషాలు ఆ నామాన్ని భక్తితోటి, అంటే స్నేహంతో కూడిన భక్తి. పరమాత్మ ఇప్పుడు మనకి ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు. మనం కోరికలు కోరి ఆయన ఏమి అడగక్కర్లా, ఎందుకంటే ఆయన పరమాత్ముడు కాబట్టి. కాబట్టి ఆయనకి ఆ ఒక్క చింతన చేసేటప్పుడు, ఎప్పుడైతే మనం ఆ చింతన చేస్తామో పరమాత్ముడు తోటి, ఆ సమయంలో ఫోన్ కానీ టీవీ కానీ ఇవి రెండు మన దగ్గర ఉండకూడదు. అదేవిధంగా ఆ సమయం ప్రతిరోజు పరమాత్ముడికి నాకున్న సమయం అనేటువంటి చింతనతోటి మనం ఎప్పుడైతే ఆ ఒక్క నామస్మరణ అంత అంతఃకరణ శుద్ధిగా ఒక అరగంట అయినా రోజుకి ఇవ్వగలిగితే, ఒక రోజుకి 1000 సార్లు చదువుతారు మీరు ఒక అరగంట.
అరటి చెట్టన్నా అరటి పండన్నా ప్రాణం ఆయనకి. అటువంటి అరటి తోటలో స్వామివారు అలంకరణ ఉండే విధంగా ఈరోజు ఉభయకర్తలు ఆధ్వర్యంలో పైడా హేమంత్ కుమార్, ధర్మపత్ని కృష్ణప్రియ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా విశేషం. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానానికి ఎంతోమంది పీఠాధిపతులు వచ్చి దర్శనం చేసుకున్నటువంటి అంత శక్తిగల దేవస్థానం. ఈ దేవస్థానానికి ఉడిపి అదమారు మఠ పీఠాధిపతి శ్రీ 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 ఉషాప్రియ తీర్థస్వామి వారు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం, ప్రవచనం చెప్పడం చాలా సంతోషం.
ఫోన్ చేసుకొని నన్ను అడుగుతారు, ఓ అక్కడ అన్నమయ్య గుడి ఉందా, అన్నమయ్య గుడి ఉందా అని. కానీ మన ఆంజనేయ స్వామి గుడిలో అన్నమయ్య జయంతి అని ఎంతో ప్రీతిపాత్రంగా ప్రతి సంవత్సరం స్వామివారు నాకు ఒక్కొక్క విధంగా కనిపిస్తూ ఈ సంవత్సరం ఆ వెండి తొడుగులతో వైకుంఠం నుంచి ఆ తెల్ల పూలతో వైకుంఠంలో హిమాలయాలో ఉన్నారేమో అనిపించే అంత విధంగా కళ్ళకు కనబడుతూ ఉంది. ఈరోజు అసలు ఐతా రామచంద్రయ్య గారు కానీ, మా బాలాజన్న కానీ, అట్లాగే మన తవా బలరాం వాళ్ళు కానీ, కమిటీ మెంబర్స్ కానీ, అసలు ఉదయం నుంచి కరెంటు కూడా అనుకోకుండా అసలు గుళ్ళోకి ఎంటర్ అయిన కానీ కరెంట్ లేదు ఉదయం నుంచి. కరెంట్ వాళ్ళు అనుకోక అడగంగానే 5 నిమిషాలు పూజ స్టార్ట్ అయ్యాడు, కరెంట్ వచ్చింది. అసలు ఎందుకనో కరెక్ట్గా అలంకరణ అయ్యి భోజనాలన్నీ కరెక్ట్గా 2:30కి స్వామి ఆరతి ఇచ్చేటప్పుడు పెద్ద లైన్ దిగిపోయింది. ఎవరు కూడా అనుకోలేదు. 7 గంటలకి అలంకరణ జరుగుతుంటే కూడా అసలు ఈరోజు పూజ కాడి కరెక్ట్గా 5 నిమిషాల ముందు లైటింగ్ వచ్చింది. ముందు వచ్చిన వాళ్ళు 10-15 మంది ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు నేను గుళ్ళో ఆంజనేయ స్వామి గుళ్ళో ఇప్పటికి ఎంటర్ ఇంచుమించు 7-8 సంవత్సరాలు మా అన్నతో పాటు తీసుకొస్తే వచ్చాను. ఇక్కడే తిరుగుతున్నా కానీ దండం పెట్టుకొని వెళ్ళిపోయేవాడిని. మన ఆంజనేయ స్వామి గుళ్ళో ఎంటర్ అయిన తర్వాత ప్రతిరోజు కొత్తగా స్వామివారి అనుగ్రహం పిలిస్తే మన ఆంజనేయ స్వామి పలుకుతారు. నేనే నిదర్శనం. నేను చేసే పూజలు దానికి నాకు అది ఆ స్వామి అలా ఇచ్చారు. అదేవిధంగా కమిటీలో చైర్మన్ గారు కానీ ఆ గుడి కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు.